Gajapati జిల్లా మోహన ఓరు కోటిని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఘటనా స్థలం నుంచి కంటైనర్, రెండు కార్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఆపరేషన్లో పాల్గొన్న మూడు మాఫియాను అదుపులోకి తీసుకున్నారు. సమాచారం మేరకు మోహన ఠాణా పోలీసులు కమలాపూర్ నాకా గేట్ వద్ద పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా అనుమానాస్పద కంటైనర్ను తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో కంటైనర్లోని సీక్రెట్ ఛాంబర్లో 7 క్వింటాళ్ల 58 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరు నిందితులు ఉత్తరప్రదేశ్కు చెందిన మహమ్మద్ అలీ, తస్లీం షా. అదేవిధంగా ఆర్. రామగిరి, చెలిగడ్డ సమీపంలో బాలెనో, ఇన్నోవా కారులో 2 క్వింటాళ్ల 75 కిలోల గంజాయిని ఉదయగిరి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అక్రమ రవాణా చేస్తున్న రామగిరికి చెందిన సుబ్సంషు కరద్ను అరెస్టు చేశారు. రెండు చోట్లా పట్టుబడిన గంజాయి విలువ కోటిన్నరకు పైగా ఉంటుందని సమాచారం.